హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను ఆషాఢ మాసం అయితే స్టార్ట్ అవుతుంది కదా, మనం ముందుగా ఏమేమి రెడీ చేసుకోవాలో చూపిస్తానండి. ఎందుకంటే మనకు ఆషాఢం నుండి దసరా వరకు అయితే సీజన్ ఎక్కువగా ఉంటుంది కదా, దానికోసం ఏం రెడీ చేసుకోవాలో చెప్తాను. ఫస్ట్ అయితే మనకు కత్తెర అనేది కరెక్ట్గా ఉండాలండి. కత్తెర సాన పట్టించుకొని రెడీగా ఉంచుకోవాలి. అలాగే దారం బెండలు కూడా మనకు ఉండాలండి. దారాలు మనకు లేకపోతే మళ్ళీ మళ్ళీ షాప్కు వెళ్ళడం మనం అట్లా టైం వేస్ట్ బాగా అవుతుందండి. చూడండి, ఈ విధంగా మనకి ఎక్కువగా యూజ్ అయ్యే దారాలు అయితే ఈ విధంగా పెద్ద బాక్స్ తీసుకుంటేనే బాగుంటుందండి. ఒక్కొక్క కలరు 4 కలర్స్ మనం తీసుకోవచ్చండి ఈ పెద్ద బాక్స్లో. మనకు red, pink, green, navy blue ఇట్లాంటి కలర్స్ అయితే ఎక్కువగా యూజ్ అవుతాయండి. అట్లాంటివి కొన్ని ఎక్కువ తీసుకున్నా పర్వాలేదు. తర్వాత వచ్చేసి ఇక్కడ ఫాల్స్ అండి. ఫాల్స్ లైనింగ్ ఫాల్ తీసుకునే వాళ్ళు ఖచ్చితంగా లైనింగ్ ఫాల్ ముందే మనం ఆషాఢం ముందే రెడీగా పెట్టుకుంటే మనకు చాలా యూజ్ఫుల్గా ఉంటుందండి. ఇక్కడ వచ్చేసి హుక్స్ ప్యాకెట్లు అండి. నేనైతే ఎప్పుడు కానీ ఇట్లానే తీసుకుంటాను, ఒక్కొక్క ప్యాకెట్ అస్సలు కొననండి. ఇట్లా తీసుకోవడం వల్ల మనకి ఒక రూపాయి తక్కువగా వస్తుంది. అలాగే మనం మాటి మాటికి షాప్కి వెళ్ళాల్సిన పని కూడా ఉండదండి. ఈ విధంగా ఒకేసారి హుక్స్ ప్యాకెట్లు అయితే నేను తీసుకుంటాను. అది కూడా ఈ కంపెనీ హుక్స్లో నేను వాడతానండి. ఇది అయితే చాలా బాగుంటాయండి, ఒక్కటి కూడా డ్యామేజ్ లేకుండా చాలా బాగా నీట్గా ఉంటాయండి. మనం ఇలా ఒకేసారి ఒక బాక్స్ కానీ 2 బాక్స్ కానీ మనం ఈ విధంగా తీసుకుంటే బెటర్ అండి. తర్వాత వచ్చేసి గమ్ బాటిల్స్ అండి. ఈ మధ్య అయితే అందరం గమ్ అయితే వాడుతున్నాం కదా, 1-2 షాప్లో కొనుక్కునే కంటే ఇలా ఒకేసారి కొనుక్కుంటే మనకు కొద్దిగా తక్కువ రేటుకే వస్తాయండి. తర్వాత వచ్చేసి మార్కర్లు అండి. ఈ మార్కర్లు చూసారా, ఇది మనకు మంచిగా తక్కువ రేటుకి వస్తాయి, చాలా రోజులు వస్తాయండి. ఇవి తొందరగా అరిగిపోకుండా చాలా బాగుంటాయి. ఇందులో మనకి కలర్స్ కూడా ఉంటాయండి. ఒక్కొక్కసారి మనకు ఒక సేమ్ కలరు పైన మనం సేమ్ మార్కింగ్ చేస్తే కనబడదు కదా, అట్లాంటప్పుడు వేరే కలర్ మార్కర్ తీసుకొని కూడా మనం ఈ విధంగా మార్కింగ్ చేసుకోవడానికి చాలా యూజ్ఫుల్గా ఉంటుంది. ఇలా మార్కర్స్ కూడా మనం రెడీ చేసుకోవాలి. మనం ఇక్కడ చూడండి 35 ఉంది కదా, మనకు 30 రూపీస్కి ఏమో వస్తుందండి. మనం ఇలా ఎక్కువ ఒకేసారి తీసుకుంటేనే మనకు చాలా లాభం అండి. ఇక్కడ వచ్చేసి పైపింగ్ థ్రెడ్స్ అండి. ఈ పైపింగ్ థ్రెడ్స్ కూడా మనం ఒకేసారి ఇలా ప్యాకెట్ తీసుకుంటేనే మనకు తక్కువ రేటుకి వస్తుందండి. చూడండి, ఇక్కడ 12వ నెంబర్ థ్రెడ్డే వాడుకుంటానండి నేను ఎప్పుడు కానీ. 12వ నెంబర్ థ్రెడ్ అయితేనే మనకు థ్రెడ్ పైపింగ్ నార్మల్ పదంతో చాలా ఈజీగా వేసుకోవచ్చు. ఇలా మనం షాప్కి వెళ్ళినప్పుడు 12వ నెంబర్ థ్రెడ్ ఇవ్వండి పైపింగ్ థ్రెడ్ అంటే వాళ్ళే ఇస్తారు. ఇవైతే నేను రెడీ చేసుకుంటున్నానండి. ఇంకా లైనింగ్స్ ఫాల్స్ కూడా ఇంకా కొన్ని తెచ్చుకునేటివి ఉన్నాయండి. ఇలా మనం ముందే సీజన్కి ముందే అన్నీ రెడీ చేసుకొని పెట్టుకుంటే మనకు సీజన్లో మనం బయటికి వెళ్ళాల్సిన పని కూడా ఉండదండి. మన దగ్గర అన్నీ ఉంటాయి కాబట్టి తొందర తొందరగా మనము కుట్టుకోవడం అనేది కంప్లీట్ అవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.